అంటే భూ సంబంధమైన విషయాలు మాని పర సంబంధమైన విషయములలో అత్యధికంగా ఆసక్తి కలిగి ఉండాలి. ఎందుకో తెలుసునా? బైబిల్ గ్రంథంలో పౌలు గారు పదే పదే తన పత్రికల ద్వారంగా సంఘానికి ఎంతో హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన పౌరస్థితి పరలోకమందున్నది అంటున్నాడు ఆయన. చూడండి, మీకు కావాలంటే చూపిస్తాను ఆ వాక్యం ఎంత చక్కగా మరి పౌలు గారు చెప్తారంటే ఆ మాట చాలా అర్థవంతమైనటువంటి మాట అని. మన పౌరస్థితి అట ఈ భూలోకంలో లేదు. ఏమండి చూడండి, అక్కడ ప్రభు తన యొక్క దాసుడైనటువంటి పౌలు గారి ద్వారా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. చూడండి ఒకసారి.
మన పౌరస్థితి
మన పౌరస్థితి ఎక్కడుందట?
పరలోకమందున్నది. పరలోకమందున్నది.
అందరు చెప్పండి, ఎక్కడుందమ్మా?
పరలోకమందున్నది.
పరలోకం. ఇది మీ బ్రెయిన్లో ప్రింట్ అయిపోవాలా. ఈరోజు చచ్చిపోయి రేపు తిరిగి బతికినా అదే గుర్తుండాలి, మర్చిపోకూడదు మనం. అర్థమైంది? 3 రోజుల తర్వాత తిరిగి లేచిన, చచ్చిపోయి తిరిగి లేచినా కూడా ఇది గుర్తుండాలి. ఎందుకంటే మన పౌరస్థితి ఎక్కడ ఉంది?
పరలోకమందున్నది.
పరలోకం. మన స్థితి గతులు అన్నీ అక్కడ పర్మనెంట్. ఇది టెంపరరీ, ఇది టెంపరరీ. అక్కడ మన పౌరస్థితి ఉంది కాబట్టి అక్కడ అంటున్నాడు, చదవండి పూర్తిగా ఆ మాట ఏమన్నాడు? మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తున్న రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. కనిపెట్టుకొని ఉండాలి మనం. అక్కడికి ఉంది అంటే మనం తిరిగి వెళతాం ఆయన వచ్చిన తర్వాత. యోహాను సువార్త 14:2, 3, 4 వాక్య ప్రకారంగా మన కొరకు ఆయన స్థలమును సిద్ధపరిచిన తర్వాత తిరిగి వచ్చి మనల్ని అక్కడికి తీసుకుని వెళతాడు. కావున మన పౌరపు స్థితి, మన సిటిజన్షిప్ అనేటువంటిది అక్కడ ఉంది. అక్కడ ఉంటాం మనం, అక్కడికి ఉంటాం, ఇక్కడ కాదు. ఇక్కడ మనం జీవిస్తున్నాం కొంతవరకే, కానీ తాత్కాలికంగా ఇక్కడ ఉంటాము, పర్మనెంట్గా శాశ్వతంగా అక్కడికి ఉంటాం. అందుకని చెప్పి 19వ వచనం చదవండి పైన. అక్కడ అంటారు కొద్దిమంది ఎలా ఉన్నారు అంటే
నాశనమే వారి అంతము.
నాశనమే అంతమైపోతారు. కొద్దిమంది వారికి దేవుడు అంటే భయం ఉండదు, భక్తి ఉండదు, విశ్వాసం ఉండదు, దేవుని చిత్తముకు లోబడే మనస్తత్వం ఉండదండి వాళ్ళకి. కాబట్టి అలాంటి వారి అంతం ఏంటట? నాశనం అట, ఎండింగ్. ఇప్పుడు సజావుగా సాగుతుంది, వినండి బాగా. కొద్దిమంది చక్కగా నడుస్తారండి, ఓ భలేగా ఉన్నారు, ఎలా ఉన్నారండి? బాగున్నామండి. ఎలా ఉంది వ్యాపారం? సూపర్ అండి వ్యాపారం. పంట ఎలా పండింది? ఓ సూపర్ అండి, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం భలే పండిందండి. మరి ఎలా ఉంది డ్యూటీ? ఎలా ఉంది డ్యూటీ? చాలా బాగుందండి, జీతం పెంచారండి, ప్రమోషన్ వచ్చిందండి, పై కేడర్లకు వచ్చానండి అని అనొచ్చు కొద్దిమంది. కానీ కొద్దిమంది అంటారు, ఎలా ఉంది ఇంట్లో ఫ్యామిలీ బాగుంది? చాలా బాగుందండి, ఇదివరకు అంటే ఇప్పుడు బాగున్నానండి, మంచిగా ఉన్నామండి, చక్కగా ఉన్నాను, మంచి బట్టలు, మంచి ఇల్లు, ఓ ఇల్లు కట్టుకున్నాం, కారు కొనుక్కున్నాం, లేదా బంగారం అండి, వెండి అండి, ఇలాంటివి ఎన్నైనా ఉంటే ఉండొచ్చేమో. కానీ ఇక్కడ అంటున్నాడు, ఎన్ని ఉన్నా కానీ దేవుడు ఉన్నాడా అది గుర్తుపెట్టుకోండి.
దేవుడు ఉంటూ ఇవి ఉండాలి. కానీ మనల్ని ఏం చేస్తున్నారు? దేవుడిని పక్కన పెట్టేస్తారు, అవన్నీ పట్టుకుంటున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు? దేవుడు కావాలి, ఇవి కావాలి, దేవుడితో పాటు ఉండాలి. కొంతమందికి ఉంటాయి కానీ దేవుడిని కాకుండా ఉంటాయి. అందుకని ఇక్కడ అంటున్నాడు, అలాంటి వారట నాశనం, వారి అంతము నాశనమే, ఎండింగ్ టైము నశించిపోయే అవకాశం వస్తుంది. తర్వాత చదవండి ఏముంది?
వారి కడుపే
వారి కడుపే వారి దేవుడు. విన్నారా అమ్మా? ఏడు దేవుడట?
వారి కడుపే వారి దేవుడు.
అబ్బా నాయన, ఎంత మాట ఇది. ఏడు దేవుడట? యేసుక్రీస్తు దేవుడు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కాదట. వారికి ఏడు దేవుడై ఉంది?
వారి కడుపే
కడుపే దేవుడు. పొట్ట, జానెడు పొట్ట అంటారు కదా, ఈ జానెడు పొట్టో లేకపోతే మూరెడు పొట్టో కానీ ఈ పొట్టే దేవుడట. ఏ దేవుడు?
పొట్టే దేవుడు.
ఏ దేవుడట?
కడుపే దేవుడు.
అందుకే ఈ దేవుని ఆరాధించడానికి రాలేకుండా ఆ దేవుని కోసం అక్కడ ఉండిపోయారు వాళ్ళు కొంతమంది కదా. ఎందుకంటే కొంతమంది పొట్ట గడవట్లేదండి, రెక్కలు ఆడకపోతే డొక్కలు నిండదండి అంటారు కొంతమంది. ఎప్పుడు రెక్క ఆడించాలా, ఎప్పుడు డొక్క నింపుకోవాలా, టైం తెలుసుకో అన్నాడు దేవుడు. కానీ ఇక్కడ అంటున్నాడు, వారి కడిపే వారికి దేవుడు అయిపోయాడు. బాగా అర్థం చేసుకోండి. కడుపు కనుక దేవుడైతే వీరి కడుపుకి ఏమైనట్టు? మీకు అర్థం అవుతుంది లేదా? బాగా వినండి. కడుపు వారికి దేవుడు అనుకోండి, ఈ మనిషి ఆ కడుపుకి ఏమవుతాడు అయితే?
శరీరంలో ఒక భాగం.
మీకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు దేవుడు ఉన్నాడండి, దేవునికి భక్తి చేసే వాళ్ళు ఎవరు? భక్తుడండి బాబు. అది కూడా అర్థం కావట్లేదు మీకు. కడుపు కనుక దేవుడు అయిపోయింది అనుకోండి, ఈ కడుపుకి మనిషి ఏమవుతాడు?
భక్తుడు అవుతాడు.
భక్తుడు అవుతాడు, దాసుడు అవుతాడు కదా, అవునా కాదా? ఇప్పుడు ఎవరికి దాసులు అయిపోయారు మన వాళ్ళు కొద్దిమంది? కడుపుకు దాసులు. మన యాక్చువల్గా ఎవరికి దాసులు అవ్వాలి?
దేవునికి దాసులు.
కానీ ఎవరికి దాసులు అవుతున్నారు?
కడుపుకి దాసులు.
దేవుడు ఏమైనా కడుపు నింపకుండా ఊరుకుంటాడా ఏమండి? నారు పోసిన దేవుడు నీరు పోయక మానడని ఒక డైలాగ్ చెప్తారు లోకస్తులు. కానీ అసలుగా ఆ డైలాగ్ ఎక్కడ తెలుసు? నా బైబిల్. నీరు పోసేను పౌలు, నారు నాటేను అపోల్లో, వృద్ధి కలిగించిన వాడు దేవుడు. దాన్ని లోకస్తులు ఇలా తిప్పి చెప్తారు. మీకు అర్థమై చెప్పింది ఏమైనా కొంచెం? ఆయన కడుపే వారికి దేవుడు అంటే కడుపు కనుక వారికి దేవుడుగా ఉంటే వీళ్ళు కడుపుకు దాసులు అయిపోతున్నారు. కాబట్టి పొట్ట నింపుకోవడానికి, ఈ కడుపు నింపుకోవడానికి మాత్రమే చూస్తారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే పూట గడిస్తే చాలు, ఈ ఒక్క పూట కోసం చూస్తున్నారు తప్ప రాబోయే దినాల్లో అనేక తరతరాలుగా, యుగ యుగాలుగా, అనేక సంవత్సరాలు బ్రతుకుతామన్నటువంటి బ్రతుకు కోసం ఆలోచించట్లేదు. ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కు నమ్ముకున్నటువంటి వారు ఒక వ్యక్తి ఉన్నాడు బైబిల్లోన, ఏశావు అనేటువంటి వ్యక్తి. చిక్కుడుకాయ కూరకు ఆశపడిపోయి జ్యేష్ఠత్వం నమ్ముకున్నాడట. జ్యేష్ఠత్వం అంటే మొదటితనం. ఇంట్లో మొట్టమొదటి పుట్టిన కుమారునికి పెళ్లి ముందు చేస్తారు. పెళ్లి ఎవరికి చేస్తారు ముందుగా?
పుట్టిన కుమారుడు.
ఇంట్లో పెద్ద కుమారునికి ఓట కొంచెమైనా ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్కువగా ఇస్తారు. ఎక్కువ విలువ ఇంట్లో పెద్ద కొడుకుగా ఉంటుంది కదా, వినండి బాగా. కాబట్టి అలాగే ఈ జ్యేష్ఠత్వపు హక్కును ఆయన చిక్కుడుకాయల కూరకి చూసి భలేగా ఉంది ఈ కూర నేను తింటానంటే ఈయన బాగా తెలివితేటలు ఉపయోగించి నేనేమన్నాడంటే, అరే అన్న, ఇద్దరు కౌల పిల్లలు మరి, యాకోబు ఏశావు, ఏశావు పెద్దోడు, యాకోబు చిన్నోడు. ఆయన ఏం చేశాడంటే, నా జ్యేష్ఠత్వం నువ్వు తీసేసుకోరా బాబు, నువ్వు పెద్దోడు నేను చిన్నోడు అయిపోతాను, ఏదైనా నాన్నగారు అమ్మగారి ద్వారా ఏదైనా ఆస్తి వస్తే ముందు నీకు ఇవ్వని, పెళ్లి నీకే చేయని, ఆస్తిలో ముందు ఎక్కువ నీకు ఇవ్వని, నేను చిన్నోడు లెక్క అయిపోతాను, నువ్వు పెద్దోడు అయిపో అని చెప్పి, సరే అది నేను చేస్తాను కానీ మరి నాకేంటి ఇస్తావు అన్నాడు. ఏం చేస్తాను, నీ కూర ఇచ్చేరా, నా జ్యేష్ఠత్వం ఇచ్చేస్తాను. ఆ కూర చిక్కుడుకాయ కూర కాస పడిపోయి ఒక పూట తిండి కోసము, ఒక పూట తిండి కోసం కక్కుర్తి పడిపోయి జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. అంటే ఇచ్చేసాడు, నువ్వు అన్నయ్య నేను తమ్ముడు. ఎలాగుంటది? ఇప్పుడు పెద్దోడు అన్నయ్య కదా, చిన్నోడు తమ్ముడు కదా, తమ్ముడు అన్నయ్యగా మారిపోయాడు, అన్నయ్య తమ్ముడుగా మారిపోయాడు. ఎందుకు? ఒక్క పూట కూటి కొరకు కడుపు కక్కుర్తి అయిపోయి కడుపే దేవుడు అయిపోయాడు అతనికి. కాబట్టి కడుపుకు దాసుడు అయిపోయి పెద్దరికాన్ని అమ్మేసుకొని చిన్నరికం అయిపోయాడు మనిషి, దాసుడుగా మారిపోయాడు మనిషి. మీకు అర్థమవుతుందా? కావున బిడ్డలారా, ఇక్కడ ఈ వాక్యం ఒక భావం కూడా అదే, వారి కడుపే వారి దేవుడు. కిందికి చదవండి.
వారు తాము సిగ్గుపడవలసిన సంగతులను యందు అతిశయపడుచున్నారు.
అంటే వారంటే ఎవరండి? ఎవరైతే కడుపే దేవుడని అనుకుంటున్నారో, పొట్ట పోషణ కోసమే చూస్తున్నారో, పని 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 పని, 24 గంటలు పని మీద, 24 గంటలు పని మీద ఉంటుంటారు. అటువంటి వారి కోసము దేవుడు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఏమిటో తెలుసునా? ఏమంటున్నాడు ఇక్కడ? తాము సిగ్గుపడవలసిన అది ఏ సంగతి?
సంగతుల యందు సిగ్గుపడవలసిన సంగతుల యందు
ఒకరోజు సిగ్గుపడతారు. ఏమవుతారు వాళ్ళు?
సిగ్గుపడతారు.
సిగ్గుపడతారు, సిగ్గుపడతారు ఒకరోజు. ఎవరు? ఎవరు?
కడుపే దేవుడు అన్నవారు,
యాక్చువల్గా దేవుడు ఎవరై ఉండాలి? సృష్టికర్త. నీకోసం రక్తం కార్చిన, నీకోసం ప్రాణం పెట్టినా, నీకు జీవం పోసిన ఆయన యేసుక్రీస్తు వారు దేవుడై ఉండాలి. కానీ దేన్ని దేవుడు అనుకుంటున్నారు?
కడుపే దేవుడు అన్న
కడిపే దేవుడు అనుకున్నటువంటి వారు సిగ్గుపడవలసినటువంటి విషయం మీద ఏం చేస్తున్నారట? సంగతులు ఎందు అతిశయపడుచున్నారు అంటూ కిందికి అన్నాడు.
భూ సంబంధమైన వాటి
భూ సంబంధమైన వాటి అందే మనసు నుంచుచున్నారు.
మనసు నుంచుతున్నారు.
అదండి సంగతి. దేని మీద మనసు ఉంది?
భూ సంబంధమైన వాటి మీద
అందరు ఇటునట్టు ఆ దిక్కులు చూడవద్దు, వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, వాళ్ళకి అవుతుంది. వేటి మీద?
భూ సంబంధమైన వాటి, భూ సంబంధమైన వాటి.
ఏటి మీద మనసు పెడుతున్నారు? మనం అసలు భూ సంబంధం మీద మనసు పెట్టడానికి వీలు లేదండి. బైబిల్ చెప్పింది మన పౌరసత్వం ఎక్కడుందట? 20వ వచనం చదివిన కిందికి చదివితే ఏమన్నాడు? కిందికి చదవండి.
పరలోకమందు.
మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది, ఉంది. కాబట్టి భూ సంబంధంది కాదు అంటే వదిలేమనలేదు దేవుడు. ఇక్కడ అర్థం చేసుకోవాలి మీరు. ఇవి చేసే వ్యాపారం వద్దా, ఉద్యోగం వద్దా, డ్యూటీ అస్సలు వద్దని లేదండి. ఇవి చేయాలి. కానీ దేవుడు ఏమన్నాడు? పూర్తిగా 100కు 100% పరలోకం కోసం ఆలోచన ఉండాలి. ఈ భూలోకంలో బ్రతుకుతున్నాం, చలిస్తున్నాం, జీవిస్తున్నాం, తిండి తినాలి, బట్ట కట్టాలి, ఖర్చు చేయాలి, కాబట్టి సొమ్ము సంపాదన ఉండాలి. ఇంకా కొద్దిమంది దేవుని సేవ కోసం ఇస్తున్నారు కాబట్టి నువ్వు సంపాదించాలి, అంతే తప్ప అత్యధికంగా పరలోకం కోసం ఆలోచన చేయాలి. వాక్యం ఎరిగిన వారందరూ పరలోకం కోసం ఎక్కువ డిపాజిట్ చేస్తారు. అందుకని మత్తయి సువార్తలో ఒక మాట గతంలో మనం చదివిన ఒకసారి సందర్భాన్ని బట్టి దేవుడు గుర్తు చేసాడు, మీకు చూపిస్తాను చూడండి. ఏమన్నాడు ఒకసారి రండి. ఏమన్నాడంటే, నిజంగా ఈ మాటలు అర్థమైతే మనం అలాగే ఉంటామండి. 6వ అధ్యాయం 19వ వచనం, 23వ వచనం, రెండు వచనాలు చదవండి. భూ సంబంధమైన వాటి విషయమై చదవాలి చదవాలి చదవాలి, లేట్ అవుతుంది. 6:19 మత్తయి సువార్త.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకునవద్దు, ఇక్కడ సిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలించెదరు.
అది ఇది వాక్యంలో ఉందంటారా లేదంటారా?
వాక్యం ఉందా?
దేవుడు ఎందుకు వద్దన్నాడండి? ఏం దేవుడికి ఆయన ఆలోచన లేదా? తన బిడ్డలు డబ్బు పరంగా లోకములో ఆస్తిపరులుగా ఉండడం దేవునికి ఆయన ఇష్టం లేదా? అంటే దీనిలో ఏదో ప్రాబ్లం ఉంది. అప్పుడప్పుడు నీ కొడుకుని జాగ్రత్త, రా స్పీడ్గా వెళ్ళొద్దు, బండి తీసుకెళ్తున్నావు ఎందుకు చెప్తావు? ఏం కొంత భూమి వాయి భూమి ఎగిరిపోతా, నీ కొడుకుకి ఎందుకు జాగ్రత్త చెప్తావు? పొరపాటున స్పీడ్గా వెళ్ళి గుద్దుకుంటే చస్తాడు వాడు. కళ్ళ ముందు తండ్రి కుమారునికి చావు చూడలేడు. కాబట్టి ముందు జాగ్రత్త. ఏమో ఈ డబ్బు కోసము ఆశపడిపోయి నువ్వు దేవునికి దూరం అవుతావేమో. ఈ లోకమును ఎంత కూర్చుకొని ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి కదా. నేను చాలాసార్లు చెప్పాను, మరలా చెప్తున్నా, దేవుడు ప్రేరేపిస్తున్నాడు. మనం ఎత్తబాటుకి వెళ్ళిపోయాం అనుకోండి, మన బ్యాంక్ అకౌంట్లో ₹1 కోటి ఉంది, ఎవరికి అవుతుంది అది? ఎవరికి అవుతుంది అండి? ఆలోచించండి. ఒక 10 బిల్డింగ్లు కట్టుకున్నావు, పెద్ద పెద్ద మంచి అద్దాల మేడ కట్టుకున్నావు, పరలోకం వెళ్ళిపోయి ఎత్తబాటుకి ఆ బిల్డింగ్ ఎవరికి? అర్థం కాలేదు. ఒడియాలో చెప్పాలా? ఏమైనా బోధపడుతుంది ఎంతకి? నా కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. అనగా దేవుడు చెప్పిన మాట అంటే భూ సంబంధ మాట మీద మనసు పెట్టొద్దన్నాడు. మీకు వద్దని లేదు, మనసు పెట్టొద్దని ఉంచాలి త్వరలో. ఎందుకంటే నేను ఊర్లో మనం లోకంలో బతుకుతున్న మంచి ఇల్లు ఉండాలండి, మనకి ఇల్లు లేకపోతే ఎట్లా? కానీ దీనికి మించి పర సంబంధమైన విషయంలో మనము ఎక్కువగా కలిగి ఉండాలి. అంటే ఈ ఇల్లు మనం చక్కగా కడుతున్నాం చూడండి, మంచిగా డబుల్ పోర్షన్, త్రిబుల్ పోర్షన్, మేడలు మేడలు కట్టుకుంటాం. ఎందుకంటే అక్కడ పరలోకం కోసం ఏంటి ఆలోచించారు మీరు? నేనైతే ఎప్పటి నుంచి ఆలోచిస్తాను, ప్రభా పరలోకంలో, ఈ లోకంలో నాకు సరైన ఇల్లు లేదు, కానీ అక్కడ మాత్రం మంచిది ఉండాలి ప్రభా. నేను దేవుడిని అదే అడుగుతున్నాను. దేవుడు మరి ఎవరికి అన్యాయం చేయడు, ఖచ్చితంగా మంచిదే ఉంటుంది అక్కడ. ఈ లోకంలో ఒక మంచి ఈ మధ్యలో కొంతమంది సేవకుల ఇంట్లో ప్రార్థనకి మీటింగ్లకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చూస్తారు, అయ్యగారు ఇది మా ఇల్లు అండి, ఎలా ఉందండి చూపిస్తారు, ఎలా ఉందండి. తర్వాత చర్చికి చూస్తే చర్చి ఎలా ఉందంటే చర్చి ఒక పక్క కారిపోతుంది, కనీసం ఒక మౌత్ ఉండదు, ఒక ఫ్యాన్ ఉండదు. చర్చి మాత్రం మైనస్, ఇల్లు మాత్రం అద్దాల మేడ. సేవకుల పరిస్థితి కొద్దిమంది అలాగ ఉంది. కానీ ఈ రోజుల్లో మనకి ఏమీ లేకపోయినా చిన్న చితకైన చర్చిలు ఉన్నాయి, చిన్నదైనా ఉంది, చిన్నదైనా లేకుండా లేము. అదే గొప్ప విషయం. మాకు చర్చిలు ఇల్లు కట్టుకోలేకపోయినా చర్చిలో ఒక చిన్నదైన దేవుని సన్నిధి, ఇది ఒక గుడి, దేవుని ఆరాధించే స్థలం చేసుకున్నాం, అదే గొప్ప భాగ్యం అంటే. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ఈ సత్యాన్ని చాలా లోతుగా మీరు ఆలోచిస్తారని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క సత్యం బాగా అర్థం చేసుకోండి. మన పౌరస్థితి పరలోకమందున్నది. ఇప్పుడు కొలస్సీ పత్రిక చదివి ముగించుకుందాం. ఓకే, జాగ్రత్త వినండి. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం. చాలా లోతైన మాటలండి ఇవి, చాలా లోతైన మాటలు. ఇంకా చాలా చెప్పాలి కానీ ముగిద్దాం మనం. ఓకే, చదవండి 3వ అధ్యాయం.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే,
ఆగండి, ఏమైనా వారైతే క్రీస్తుతో లేపబడ్డం అంటే ఏమిటి?
క్రీస్తుతో కూడా.
గతంలో ఒకసారి చెప్పాను, మీకు గుర్తుందో లేదో. క్రీస్తుతో మీరు, నీవు, నేను, మనము క్రీస్తుతో లేపబడ్డామా లేదా? లేపబడ్డామంటే ఏమిటి? ఒడియా బైబిల్లో ଆପଣମାନେ ଯଦି ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ସହିତ ଉତ୍ଥାପିତ ହୋଇଛନ୍ତି. ఉత్థాపిత అర్థం అంటే ఉత్థాపిత అని ఒడియాలో ఉంది, కానీ తెలుగులో ఏమంటున్నాడు అంటే మీరు క్రీస్తుతో పాటు లేపబడిన. ఎప్పుడు లేపబడ్డాం? రోమపత్రిక 6వ అధ్యాయం. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వద్దాం, అది అర్థం కావాలంటే మాట చదవాలి మనం. రోమపత్రిక 6వ అధ్యాయం మొదటి 3 వాక్యాలు చదవండి. కొన్ని 3వ వాక్యం చదవండి ఒకసారి, 2-3 వాక్యాలు ఏముంది? లేపబడ్డం అంటే ఏమిటి అక్కడ చెప్పాడు చూడండి, కనబడిందా?
6.
చాలా లోతైన మాటలండి ఇవన్నీ. మనం అర్థం చేసుకోకపోతే ప్రభునందు సరిగ్గా భక్తి మనము చేయలేమండి. 3వ వచనం నుంచి చదవండి.
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితిమని మీరెరుగరా? కాబట్టి
చదువు.
తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాత పెట్టబడితిమి.
ఓకే, పాతి పెట్టబడ్డాము. క్రీస్తు ఎలాగైతే లేపబడ్డాడో అలాగే మనము కూడా లేపబడ్డాము. దేనిలో ఈ లేపబడ్డం దేనికి సంబంధం, దేనికి సూచనగా ఉంది అంటే బాప్తిసానికి. నీకు ముంచినప్పుడు మరణించినట్టు, తిరిగి లేపినప్పుడు లేపబడినట్టు. ఇది బాప్తిసం సంబంధించిన మాట. అనగా యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందిన మనమందరము కూడా పైనున్న వాటి మీద మనసు పెట్టాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఫిలిప్పీ పత్రికలోకి వెళ్దాం రండి. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం, కొలొస్సీ పత్రిక 3వ అధ్యాయంలో 2వ వచనాన్ని 3వ వచనం చదివితే అక్కడ అన్నాడు, ఏమన్నాడు?
పైనున్న వాటి మీదనే గాని,
పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద
భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకొనకుడి.
ఇప్పుడు చెప్పండి మీరు, బైబిల్లో ఉందా లేదా మాట? దేవుడు అన్యతగా చెప్పట్లేదండి. ఏంటి ఏం చెప్పట్లేదు తెలుసునా? నీవు ఇవన్నీ మానే అని అనట్లేదు. మీ మాట బాగా అర్థం చేసుకోండి. మీకు వ్యాపారం మాను అనలేదు, ఉద్యోగం మాను అనలేదు, వ్యవసాయం మాను అనలేదు. కానీ మనసు దేని మీద ఉండాలి? దేని మీద ఉండాలి? పరలోకం మీద ఉండాలి, దేవుని వాక్యం మీద ఉండాలి, దేవుని యొక్క పట్టణం మీద ఉండాలి. అందుకని ఈ మాట అంత తేటగా ప్రభు చెప్పారండి, అంతే తప్ప మరొకటైతే ఏమి లేదు. కావున ఇక సత్యం ఈరోజు మీరు అందరు గుర్తు పెట్టుకొని అలా మీరు జీవించేటువంటి వారై ఉండాలి. భూ సంబంధమైన వాటి మీద చూడండి, రెండవ వచనం మరలా చదువు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద
భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకొనకుడి.
మనసు పెట్టకొనకుడి అంటే పెట్టుకోవద్దు అంటున్నాడు. ఎందుకు పెట్టుకోవద్దు అంటే ఈ భూమిలో ఉన్నవన్నీ కూడా నశించిపోతాయి కాబట్టి. మీకు అర్థమైందా? ఈ భూ సంబంధమైనటువంటి విషయం ఇంతకీ ఎవరు ఎక్కువగా ఆలోచిస్తారో ఒక మాట చదివి ప్రార్థన చేద్దాం. చూడండి, రోమపత్రిక 8వ అధ్యాయం. రోమపత్రిక 8వ అధ్యాయంలో అక్కడ అంటున్నాడు కదా, 5వ వచనం నుంచి చదవండి. 5వ వచనం,
శరీరాశలు
శరీరానుసారులు
శరీర విషయముల మీద
శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంచుతారట.
మనసు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు నుంతురు.
లోక సంబంధమైనటువంటి విషయాలు ఆలోచిస్తారు వాళ్ళు. ఈ లోకానికి సంపాదించిన ప్రతి విషయం కోసం ఆలోచన ఉంటుంది. అందుకని చెప్పి మనం ఎలా ఉండాలంటే గురి యొద్దకు పరిగెట్టే వ్యక్తులాగా ఉండాలి. అదే మాట మరి ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 13, 14 వాక్యాల్లో పౌలు గారు చెప్తారు, నేను దేవుని, చూడండి భలే ఉంటుంది ఆ మాట, చదవండి ఒకసారి. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 12, 13 వచనం.
ఇది వరకు నేను గెలిచినైనను, ఇది వరకు సంపూర్ణ సిద్ధి పొందినైనను నేను అనుకోవటం లేదు, కానీ నేను దేని నిమిత్తము
ఇది వరకు నేను గెలిచి తినని అయినను, సంపూర్ణ సిద్ధి పొంది తినని అయినను నేను అనుకుంటలేదు. కానీ చూడండి చూడండి చూడండి, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడి తిను.
పట్టబడితినో
దేని కొరకు మీరు పిలువబడ్డారు? ఇది గుర్తు పెట్టుకోండి. అర్థమైందా? మన నిత్యజీవం పొందడానికి, పరలోకం వెళ్ళడానికి పట్టబడ్డాం. కొద్దిమంది రోగాల ద్వారా, సమస్యల ద్వారా పట్టబడ్డాం. మనం ఏదో ఒక పరిస్థితి ద్వారా దేవుని చేతులు పట్టబడ్డాం. సువార్త ద్వారా, వాక్యం ద్వారా మనము విన్నాము, ప్రభులోకి వచ్చాం, పట్టబడ్డాం మనం. తర్వాత
పట్టబడ్డాను,
పట్టబడి తినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నానట.
పరిగెత్తుచున్నాను.
ఇప్పుడు 13వ వచనం చదవండి పూర్తిగా.
సహోదరులారా, నేను ఇది వరకే పట్టుకొని
సహోదరులారా, నేను ఇది వరకు పట్టుకొని ఉన్నానని తలంచుకొన్నాను,
తలచుకొనను,
అయితే ఒకటి చేయుచున్నాను.
అయితే ఒకటి చేయించున్నాను,
ఏడ్ చేస్తున్నాడు? ఒకటి ఏడ్ చేస్తున్నాడు ఆయన.
వెనక ఉన్నవి మరచి
వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలట.
ముందున్న వాటి కొరకై వేగిర పడుచు
వేగిరమంటే తొందరపాటు. దేనికి? ముందేముంది? గమ్యముంది. ముందేముంది? బహుమానం ఉంది. ముందేముంది? పరలోకం ఉంది. ముందేముంది? పైన ఏముందంటే మీరు అంటారు పైన ఇంకేముందండి, స్లాబ్ ఉందండి, రేకులు ఉన్నాయండి, పై కప్పు ఉందని. అది కాదండి దేవుడు అంటున్నది. పైన ఉన్న వాటి కోసము, ముందున్న వాటి కోసం వేగిరపరచు అన్నాడు. దాని కొరకు వేగిరపడాలి. 14 వచనం చదువుతూ అక్కడ అన్నాడు.
క్రీస్తు యేసునందు
వినండి, అందరు వినండి. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని.
దేవుని ఉన్నతమైన పిలుపున కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకి పరిగెత్తుచున్నాను.
అది చూసారా ఎక్కడ పరిగెడుతున్నారు?
గురి యొద్దకి
అందరు చెప్పండి, ఎక్కడండి? గురి. అందరు చెప్పండి ఎక్కడ?
గురి
మనం గురి వద్దకు పరిగెట్టాలి. గురి, టార్గెట్ పాయింట్, లక్ష్య స్థానం, ఎక్కడ చేరుకోవాలి అక్కడ చేరుకోవాలి మనం. ఉదయం ఆహారానికి వెళ్తారు కొన్ని పక్షులు అడవిలో, చివరికి గూటికి చేరవు. అందుకే కొద్దిమంది మా పెద్దలు డైలాగ్ అంటారు, ఏ గూటి పక్షి ఆ గూటికి చేరాలా చేరకూడదా? అంటే మనం ఏ గూటి నుంచి వచ్చాము? పరలోకం నుంచి వచ్చాము. మళ్ళీ తిరిగి పరలోకం. కీర్తనలు 90 వచనం 2-3 అంటాడు, నరులారా తిరిగి నా యొద్దకు రండి. వెళ్ళట్లేదు దేవుని యొద్దకు, ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. మీకు అర్థమవుతుందా? కావున భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టొద్దు అన్నాడు. భూ సంబంధమైన వాటి మీద ఎక్కువ తలంపు పెట్టుకోవద్దని, ఎందుకంటే చివరి రోజుల్లో ఉన్నాం మనం. గొక్కర బరబర వచ్చారనుకోండి, అందరు ఎత్తబట్టుకు వెళ్ళిపోతాము. ఉన్న పరిస్థితి ఏంటి? కొంతమంది సింగిల్ సింగిల్గా వచ్చారు, మీరు వెళ్ళిపోయారు అనుకో, ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏమా ఏంటి వాళ్ళ పరిస్థితి? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆలోచించండి ఒకసారి. అందుకని దేవుడు అన్నాడు పర సంబంధమైన బరేగుంది మాట 14 మాట మరొకసారి చదివి ప్రార్థన చేద్దాం. ఏమంటున్నారు అక్కడ చదవండి.
14వ వాక్యం, 3వ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము. చూసారండి, దేవుని ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానం ఒకటి ఉంది.
పొందవలెనని
ఆ బహుమానం పొందడానికి గురి యొద్దకు పరిగెత్తాల, నడుచుకుంటూ వెళ్ళ మెలిగరనకు పరిగెత్తి వెళ్ళాలి, పరిగెత్తాల.
గురి యొద్దకే పరిగెత్తుతున్నాను.
ప్రార్థన కోసం, విశ్వాసం, జీవితం కోసం, మనం కొనసాగింపు కొరకు ఏమైనా దేవుని చిత్తం నెరవేర్చేసాలి, పరిగెత్తాల. మనల్ని పరుగులు లేవు, నత్త నడకే, వెనక్కే. ఇంక పరలోకం ఎప్పుడు వెళ్తాం మనం? చెప్పండి, ఆలోచించండి ఒకసారి. అందరు మోకాళ్ళ మీద నిల్చొని ఒక తీర్మానం చేసుకోండి. ప్రభువా, నిజమే కదా, ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందాలి అని గురి యొద్దకే పరిగెత్తాలన్నా భూ సంబంధమైన వాటి మీద నేను ఉండిపోతే అయ్యా పరలోకం నేను ఎప్పుడు వెళ్తానయ్యా? ప్రభువా, నువ్వు నన్ను పిలిచింది అందుకొరకే కదా అయ్యా, అది నేను పొందుకోకుండా పోగొట్టుకుంటే నా అంత దౌర్భాగ్యుడు ఎవరు ఉన్నారు ప్రభు, దయచేసి నన్ను మన్నించని అందరు మనసు పెట్టి ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు తలలు వంచండి, తలలు వంచండి. ఒక మంచి తీర్మానం, ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ప్రభా, ఇది మొదలుకొని భూ సంబంధమైన వాటి విషయం కాకుండా పర సంబంధమైన విషయంలో అత్యధికంగా మేము ఆసక్తి కలిగి ఉండుటకు సహాయమును దయచేయమని చెప్పి మీరందరూ కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలోకి ఒక తీర్మానం చేసుకోండి బిడ్డలారా. మీ యొక్క మంచి నిర్ణయం జీవితాన్ని మార్చగలుగుతుంది. మంచి తీర్మానంతో మీరింటికి వెళ్ళండి, మంచి తీర్మానంతో మీ బ్రతుకుని దిద్దుకొనండి, మంచి తీర్మానంతో మీ జీవితాలు కట్టుకోండి, మీ జీవితాలు కట్టుకోండి. భూ సంబంధమైనదా పర సంబంధమైనదా ఏది కావాలి బిడ్డ? ఈ భూమి అంతరించిపోతుంది, భూమి అతి త్వరలో నశించబోతుంది, ఈ భూమి అతి త్వరలో అగ్ని చేత కాల్చేయబడుతుంది, ఈ భూమి దానిలో ఉన్న కృత్యములన్నీ కాలిపోవునన్నాడు. కాబట్టి కాల్చబడేటువంటి భూ సంబంధమైన విషయాల కోసమా, నిత్యం నిలకడగా ఉండేటువంటి పర సంబంధమైన బహుమానాల కోసమా, దేని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని ఈ యొక్క సమయంలో ఒక మంచి నిర్ణయం చేసుకొని, ప్రభువా పర సంబంధమైన నీ యొక్క పిలుపును పొందని కాబట్టి పర సంబంధమైన విషయంలో నేను ముందుకెళ్ళుటకు కావాల్సిన జ్ఞానమును వివేకమును నాకు దయచేయమని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థిద్దాం. దేవుడు హెచ్చరిక.